హాయ్ ఫ్రెండ్స్, అందరికి రైతులకి నేను మొన్న తీసిన వీడియో చాలా మంది చూసారు. వాళ్ళకి అసలు కషాయం ఎలా తయారు చేయాలనేది చిన్న డౌట్ ఉంది. ఆ డౌట్ నేను ఈ రోజుతో సాల్వ్ చేద్దామని చెప్పి నేను 10 ట్యాంకులు సరిపోయేటట్టు, అంటే ఎకరన్నర సరిపోయేటట్టు మేము ఈరోజు కషాయం తయారు చేస్తున్నాం. వాడికి ఏ ఏ చెట్లు వాడుతున్నాము మీకు లైవ్ లో కొన్ని కొన్ని చెట్లు పేర్లు మీకు పేర్లు తెలిసినా వాటి చెట్లు ఎలా ఉంటాయో మీకు తెలియదు కాబట్టి ఈరోజు నేను చెట్లు ఎలా ఉంటాయో చూపిద్దామని చెప్పి లైవ్ లో చేస్తున్నాం మేము. ఆడ మన ఊర్లో సక్సెస్ అయింది కాబట్టి ఇటు మళ్ళీ పక్క ఊర్లో మా బామర్ది పొలంలో కూడా ఈరోజు స్ప్రే చేద్దామని చెప్పి తయారు చేస్తున్నాము. మేము దానికి ఎక్కువ కంటెంట్లో వాడేది ఏదంటే వాయిలాకు. వాయిలాకు ఇలా ఉంటుంది చూడండి. ఎక్కువ కంటెంట్లో వాడేది వాయిలాకు. ఒక ట్యాంక్ 1 కిలో వాడాలి పచ్చిది. 1 కిలో, ఒక ట్యాంక్ 1 కిలో వాడాలి మినిమం. డైరెక్ట్ ఏం లేదు, డైరెక్ట్ ఆకులు తీసుకోవడం, చూసి దాంట్లో వేయటమే. ఆకులు తీసి చూసి దాంట్లో వేయటమే, వేస్తా ఉంది ఆకులు దాంట్లో. ఇది వాయిలాకు అంటే వాయిలాకు ఆకు ఏమో వెనక పక్క తెల్లగా ఉంటుంది, ముందేమో పచ్చగానే ఉంటుంది బాగా. ఇది చెట్టుకు అసలు ఎటువంటి దోమ పురుగు ఏమంటావు, నీట్గా ఉంటుంది చెట్టు కూడా. ఇది వాయిలాక్ అంటే ఇది వాయిలాక్ ఎక్కువ కంటెంట్లో వేయాలి మనం. డైరెక్ట్ ఒక్కో దాంట్లో 15 లీటర్లు నీళ్ళు పడుతుంది. దీంట్లో ఒక్కో దాంట్లో 15 లీటర్లు పడతాయి. ఆ 15 లీటర్లు కాస్త 7 లీటర్లు అయ్యేంత వరకు మనం మరిగిస్తూనే ఉండాలి. ఇవన్నీ ఇప్పుడు కొంచెం మేము ఇందాక మంట పెట్టేసరికి లేట్ అయింది. ఇవన్నీ ఇప్పుడు దాంట్లో వేసిన తర్వాత కొంచెంసేపటికి నీళ్లు తెల్లగా ఉన్న నీళ్లు ఒకసారి దగ్గరికి వచ్చి ఆ వాటర్ చూపించు. నీళ్ళు తెల్లగా ఉన్న నీళ్ళు కాస్త నల్లగా అయిపోతుంది. డైరెక్ట్ తెల్లగా ఉన్న నీళ్ళు నల్లగా అయిపోతాయి. ఇది వాయిలాకు అంటారు దీన్ని. చూడండి వాయిలాకు, ఇది వాయిలాకు. ఈ వాయిలాకు మొత్తం మేము 10 కిలోలు తీసుకున్నాము. 10 కిలోలు వాయిలాకు తీసుకున్నాము. 10 కిలోల వాయిలాకుని 3-3 కిలోలు ఒక దాంట్లో 3-3 కిలోల వాయిలాకు వేస్తాము. చూస్తా ఉండండి, ఎక్కడ మీకు వీడియోలు ఎంత అనుకోకండి, జస్ట్ మీ క్లారిటీ. చిన్నపిల్లలు కూడా కషాయం తయారు చేసుకునే విధంగానే మేము వీడియో తీస్తున్నాం ఈరోజు. లెంత్ గురించి ఆలోచించకండి, ఏటు గురించి ఆలోచించకండి. జస్ట్ మీకు క్లారిటీగా డౌట్ లేకుండా, ఎటువంటి డౌట్ లేకుండా, నేను మాట రూపంలో నేను చెప్పినా మీకు అర్థం కాదు, కానీ ఇట్లా లైవ్ లో చూపిస్తే మీకు అర్థమవుతుందని చెప్పి నేను లైవ్ లో ఈరోజు లైవ్ మొత్తం తయారు చేస్తూ వీడియో ఎక్కడ కట్ చేయకుండా మొత్తం తయారు చేస్తూ కంప్లీట్ అయిపోయినాక, కషాయం కంప్లీట్ అయిపోయిన తర్వాత నీట్ మీకు ఎలా ఉంటుందో కూడా మీకు అర్థమవుతుంది. మధ్యలో మధ్యలో డౌట్లు రాకుండా ఉంటాయి. ఆ డౌట్లు క్లియర్ చేద్దామని చెప్పి మేము లైవ్ లో చేసేస్తున్నాం. చూడండి వాయిలాక్ ఇది. ఇంతలో మనోడు వాయిలాక్ వేస్తూ ఉంటాడు. మీకు నేను మొత్తం మొక్కల గురించి నీకు ఒకదాని ఒకదాని గురించి చెప్తా ఉంటా. మెయిన్ మనకి ఎక్కడ ఖర్చు ఏం లేదు, అన్ని మనం గెట్ల మట్టి చెట్ల మట్టి దొరికే మొక్కలు ఇవన్నీ ఎక్కడ రూపాయలు ఖర్చు ఏం లేదు. ఈ క్యాన్స్ ఉన్నాయి కదా, ఈ క్యాన్లు 20 రూపాయలు అంత అయితే అంతే. ఒకసారి తెచ్చుకుంటే మనకు సరిపోతాయి సంవత్సరం ముడుగు అయ్యే. మళ్ళీ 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 తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. రూపాయి బిల్ల కూడా ఖర్చు క్యాన్లు 60 రూపాయలు పెట్టి కొనుక్కొచ్చుకోరు కదా అని అనొచ్చు మీరు. ఇది వన్ టైం తెచ్చుకుంటే మల్టీపర్పస్ ఉపయోగపడతాయి. ఈ వాయిలాకి ఏం కొనక రాలేదు, పక్కన ఉన్న చేలో పీక్కొచ్చిన ఇది వాయిలాకు. తర్వాత మన దాంట్లో ఈ యాపాకు కూడా వేస్తాం. యాపాకు 2 కిలోలు వేస్తాం. నేను 7 ట్యాంకులు 2 కిలోలు వేసిన, ఇప్పుడు మనం కొంచెం ఎక్కువ వేస్తాం, 2.5 కిలోలు వేస్తాం. ఎందుకంటే ఇది మొత్తం 10 ట్యాంకులు కాబట్టి యాపాకు. ఇది యాపాకు మనం చెప్పాల్సిన అవసరం లేదు, దాదాపు అందరికీ తెలుసు యాపాకు గురించి.
డైరెక్ట్ దుసుకోవడం వేసుకోవడం డైరెక్ట్ ఏం కాదు. మూడిట్లలో సమానంగా ఏది వేసినా, ఒకవేళ మీరు సమానంగా వేసినా అయిపోయినా ఏం కాదు. మొత్తం తర్వాత మొత్తం తయారైన తర్వాత మొత్తం ఒక దాంట్లో వేసి మిక్స్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. లెవెల్ ఒకటే అవుతుంది, ఇబ్బంది ఏం లేదు. మనకి మెయిన్ కావాల్సింది దీంట్లో ఉన్న పవర్, ఆ కషాయం దాంట్లో ఆ వాటర్ దిగాలంతే. మనం డైరెక్ట్ ఆకులను డైరెక్ట్ చెట్ల మీద కొట్టలేం కాబట్టి వీటిలో నుంచి వచ్చే పవర్ని బయటికి తీసి, ఆ పవర్ బయట తీసిన తర్వాత ఆ కషాయం మొత్తం నల్లగా తయారవుతుంది, బాగా బాగా పవర్ తయారు చేస్తుంది. కొట్టిన తర్వాత మీకు 3 రోజుల తర్వాత రిజల్ట్ పడతా ఉంటాయి. మన వీడియోలు మొత్తం షార్ట్ వీడియోలు మొత్తం చూడండి. మేము మొత్తం తయారు చేసినప్పుడు కొట్టిన కొట్టిన వీడియోలు ఉన్నాయి. కంటిన్యూషన్ గా ఒక రోజు ఏం జరుగుతుంది, రెండు రోజు ఏం జరుగుతుంది, మూడు రోజు ఏం జరుగుతుంది, నీటు దాంట్లో ఉంది. ఇది యాపాకు గురించి మనకు నీట్గా అర్థమైంది కదా. నెక్స్ట్ జిల్లెడ్ చెట్లు. ఈ జిల్లెడ్ చెట్లు మినిమం ఒక మేమేం చేసినామంటే ఈ జిల్లెడ్ చెట్టు బాగా పనిచేస్తుంది. దోమలు, తెల్ల దోమలు వాటి బాగా పనిచేస్తుంది. వీటి కోసం ఇది 2 కిలోలు వేసినాం పోయినసారి మేము. దీన్ని ఈ రోజు 2.5 కిలోలు వేస్తున్నాం మేము. ఎందుకు వేస్తున్నాం అంటే మొన్న 7 ట్యాంకులు తయారు చేసినాం, ఈ రోజు 10 ట్యాంకులు తయారు చేస్తున్నాం కాబట్టి 2.5 కిలోలు డైరెక్ట్ ఆకులే, డైరెక్ట్ ఆకులు తీసి దాంట్లో వేసుకోవడమే. అటు ఒత్తుకుంటా ఉంటే సరిపోతుంది. మీరు జాగ్రత్త, నీళ్ళ కింద పడి ఒకరు లాస్ట్లో చూసుకుంటా ఉండండి. ఇప్పుడు ఎక్కడైనా తొసికి కింద పడితే మనం తయారు చేసిన కూడా వేస్ట్ అయిపోతుంటుంది. ఈ నేను డైరెక్ట్ చేతులతో పట్టుకున్నాను చెప్పి మీరు కూడా చేతులతో పట్టుకోకండి. ఇది దీంతో ఇట్లా పీకిన తర్వాత ఏమైందంటే ఇదే చేతులతో మనం ఇంటి అన్నదినమంటే వాంతిలు, విరోచనాలు, కడుపు నొప్పి ఇవన్నీ వస్తుంటాయి. నేను నీటి కడుక్కున్న తర్వాత మనం పొలంలో డైరెక్ట్ పొలంలో ఉన్నాం కాబట్టి పొలంలో చాలా మంది రైతులకి గ్లౌజులు, మాస్కులు ఇవన్నీ దొరకవు కాబట్టి నేను లైవ్ లో ఏ విధంగా రైతు ఏ విధంగా అయితే మనం వితౌట్ సెక్యూరిటీ లేకుండా చేస్తాడో అదే విధంగా మేము చేస్తున్నాము. జిల్లెట్ చెట్టు ఇది కూడా దాదాపు అందరూ తెలుసు. ఎన్ని ట్యాంకులకి ఎన్ని వేసుకోవాలంటే 10 ట్యాంకులకి 3 కిలోలు వేసుకుంటే సరిపోద్ది. 3 కిలోలు అంటే ఇది పచ్చాకు 3 కిలోలు. ఇప్పుడు మనం ఏమేమి చెప్పినాం, వాయిలాకు, యాపాకు, జిల్లెట్ చెట్టు చెప్పినాం. ఇది తెలుసా? ఇది మొత్తం చూసి ఉంటారు, పనికిరాని చెట్టు అనుకుంటారు. ఇది ఉమ్మెత్త చెట్టు. ఇది ఉమ్మెత్త చెట్టు కాయలు కూడా డైరెక్ట్ వేయటమే. కాయలు కొంచెం నలగొట్టి దాంట్లో వేస్తే దాంట్లో సారం దిగడానికి సింపుల్ అవుతుంది. ఈ కాయలు తీసుకొచ్చి డైరెక్ట్ ఇటు కొట్టేసి సరిపోద్ది. ఊరి పగులుతే చాలా మనకి. వయసు పూలేసి అన్ని వేసుకోవచ్చు. దాంట్లో పూలు వేసుకోవచ్చు, ఆకు వేసుకోవచ్చు. కాయ పైన డైరెక్ట్ వేసేయడమే. ఓన్లీ కాయ కాదు, ఆకు కూడా వేయాలి. వీళ్ళంతా పగలగొట్టాలి. పగలగొడితే దాంట్లో విత్తనాలు ఎక్కువ పవర్ ఉంటుంది ఆకుల కంటే. అందుకని ఈ ఉమ్మెత్త చెట్లు చూసి మొత్తం చిన్నప్పటి నుంచి పిల్లలు ఆడుకుంటా ఉంటారు వీటితోటి. ఇది మల్టీ ఇది ఉపయోగపడుద్ది. ఏదన్నా తేలు కుట్టినా, ఏదన్నా విషపురుగు కుట్టినా ఈ ఆకు దంచి పెడితే ఆ ప్లేస్లో ఎమ్మటే ఎమ్మటే రికవర్ అవుతారు, ఎమ్మటే సాల్వ్ అవుతుంది కూడా, దానికి కూడా ఉపయోగపడతాయి. కానీ ఇది డేంజరస్. చేతులతో పట్టుకొని ఇందా చెప్పినట్టు జిల్లేడు చెట్టు ఒకటి, ఇది ఒకటి బాగా డేంజరస్. కాబట్టి చేతులతో ఇది పట్టుకున్న తర్వాత ఇంటికి పోయి అన్నం తినకండి దయచేసి. అదే నేను చెప్పేది. మీకు క్లారిటీ అసలు ప్రతి చెట్టు ఎలా ఉంటుందో చూపిద్దామని చెప్పి క్లారిటీగా మేము ఏదో తయారు చేసి మేము కొట్టిన తర్వాత ఏదో కొట్టి ఆ రిజల్ట్ ఏ రసాయనం చూపించి అటు చేస్తే మీకు కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి అటు ఏం చేయకుండా లైవ్ లో తయారు చేసింది, ఈరోజు తయారు చేసింది కొట్టిన వీడియో కూడా అప్లోడ్ చేస్తాను నేను ఈరోజు. ఏం లేదు, డైరెక్ట్ అన్ని ఆకులు తీసుకొచ్చి ఆ 3 కిలోల సమానంగా వేయటమే. 7 కిలోలు వాయిలాకు, 3 కిలోలు యాపాకు వేసుకోవడము, 3 కిలోలు జిల్లేడాకు, తర్వాత ఇది ఉమ్మెత్తాకు కాయలు కలిపి ఒక 3 కిలోలు ఉండాలి. 10 ట్యాంకులకి నేను చెప్పేది కొలత మొత్తం ఇవన్నీ. 3 కిలోలు చెప్పిన కదా, ఒక 10 గ్రాములు ఎక్కువైతే 20 గ్రాములు ఎక్కువైతే ఏమనుకో అక్కడికి అడ్జస్ట్ చేసుకోవచ్చు, మన ఇష్టం. 2.5 వేసుకోవచ్చు, 3 కిలోలు వేసుకోవచ్చు, 4 కిలోలు వేసుకోవచ్చు. దాంట్లో ఏం ఎఫెక్ట్ ఏమి ఉండదు, చెట్టు ఏం మాడదు. మేము ఆల్రెడీ కొట్టి చూసినాం, చెట్టు ఎక్కడ మారలేదు. లోకల్లోనే దొరుకుతాయి, ఎక్కడ కొనాల్సిన అవసరం లేదు. ఎక్కువ మన పొలం నల్ల మెత్త ఇప్పుడు చూసారా, నల్ల మెత్త, ఇది నల్ల మెత్త. ఇందాక చూపించిన మెత్త కంటే ఇది కొంచెం ఎక్కువ మెడిసిన్ వాల్యూ ఉంటుంది. మాకు దారిలో వచ్చేటప్పుడు దొరికిందని చెప్పి దీన్ని తీసుకొచ్చినాం. వాస్తవానికి ఇది ఎక్కువ దొరికితే ఇది ఉపయోగించండి. నల్ల మెత్తాకు ఇది బాగా పనిచేస్తుంది. కాండం కూడా నల్లగా ఉంటుంది నల్ల మెత్తాకి. ఎక్కువ గుళ్ళల్లో ఉంటది ఈ చెట్లు, కూడా ఎక్కువ గుళ్ళల్లోనే ఎక్కువగా నాటుతారు. తర్వాత ఈరోజు మేము ఎక్స్ట్రాగా తంగేడు చెట్లు, ఈరోజు మేము అంతకుముందు వేసిన ఫార్ములాగా ఇది ఎక్స్ట్రా వేస్తున్నాం. ఈరోజు తంగేడు చెట్టు వేస్తున్నాము. ఇది యాంటీ బ్యాక్టీరియల్ కాబట్టి ఇది మల్టీపర్పస్ ఉపయోగపడుతుంది. ప్లస్ మనం ఇది కషాయంలో తయారు చేయడంలో ఇది మంచి కీ రోల్ ప్లే చేస్తుంది. ఈ రోజు నిన్న మేము కొట్టింది మందు కట్టి ఇది రిజల్ట్ ఎక్కువ ఉంటుందని మేము గ్యారంటీ ఆశిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు మేము ఇది ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాం. ఈ మొక్క ఇది చాలా చాలా మొన్న మేము దొరకలేదు, మా ఏరియాలో దొరకపోలేదు కాబట్టి ఈ రోజు ఇది తెచ్చినాం. ఇక్కడ దగ్గరలో ఉంది, మా పొలం గిట్లో ఉంది అని చెప్పి వేస్తున్నాము. ఈ తంగేడు చెట్టు ఇది మనుషులకి గాయాలు మంటల్లో కానీ సెప్టిక్ కాకుండా ఉండటంలో కానీ మనుషులకు కూడా ఉపయోగపడుతుంది ఈ చెట్టు. డైరెక్ట్ పూలు ఆకులు అన్నీ వేసేయడమే. దాంతోపాటు పచ్చిమిర్చి ఎక్కువ మంట ఉంటే మిరగాయలు సెలెక్ట్ చేసుకోండి, ఎక్కువ మంట ఉంటే మిరగాయలు సెలెక్ట్ చేసుకుని వాటిని వేసుకోండి. ఎందుకంటే మంట ఎక్కువ ఉంటే పనిచేస్తుంది బాగా. డైరెక్ట్ ఎర్రగొట్టి వేసుకోవడమే, ఎర్రగొట్టకుండా కానీ అన్ని ఎర్రగొట్టేయండి. పచ్చిమిర్చి కూడా వీడియో ఎక్కడ మీకు అర్థం కాకపోయినా కూడా కామెంట్ సెక్షన్ లో కామెంట్లు పెడతా ఉండండి, మీ కామెంట్ రిప్లై ఇస్తుంటా ఖచ్చితంగా. ఈ చెట్లు అన్ని మీకు తెలిసిన చెట్లే కాబట్టి వీటి గురించి నేను ఫుల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వస్తుంది చూపించి దాంట్లో వేస్తుంటే అర్థమైపోతుంది. మాకు కూడా ఏంటంటే మేము ఆల్రెడీ మంట స్టార్ట్ చేసి చాలా చాలా టైం అయింది, అందుకని నీళ్ళు బాగానే హీట్ ఎక్కినాయి. కర్రలు ఇంకేం ఖర్చు లేదు, కర్రలు లోకల్లోనే దొరుకుతాయి. చెట్ల మట్టి చుట్ల మట్టి అక్కడక్కడ దొరుకుతూ ఉంటాయి కర్రలు. ఆ కర్రలు పెడితే సరిపోద్ది. ఆ పొగ వస్తుంది కదా, మనం మరిగించినప్పుడు ఆ పొగ వస్తుంది కదా, వీలైనంత ఆ పొగ దూరంగా ఉండండి. మొత్తం ఒకసారి వేసి మంట పెట్టి కొంచెం దూరం కూర్చోండి. ఈ పొగను పీల్చుకోకండి, ఈ పొగ చాలా డేంజరస్. ఎందుకంటే దాంట్లో మనం జిల్లెడ్ చెట్టు ఉమ్మెత్త వేసినాం కాబట్టి ఉమ్మెత్త జిల్లెడ్ చెట్టు మనకి కళ్ళకు పో డేంజర్. మందు కొట్టేటప్పుడు కూడా స్పెట్స్ పెట్టుకొని కొట్టండి, ఎందుకంటే ఆ జిల్లెడ్ చెట్టు ఉంది కాబట్టి కొంచెం స్పెట్స్ పెట్టుకుంటే మంచిది. మేము మొన్న ఏం పెట్టుకోలేదు, పెట్టుకోకుండా చూద్దాం అసలు ఎలా పని చేస్తుంది చూద్దామని చెప్పి స్పెట్స్ పెట్టుకోలేదు. స్పెట్స్ పెట్టుకోకపోయినా మాకేం కాలేదు, కొంచెం లైట్ కొంచెం తలనొప్పి లైట్ ఉంటుంది అక్కడ. అది మేము రియలైజ్ అయినా మొన్న మేము మొత్తం ఇప్పుడు నేను చెప్పిన చెట్ల వరకు ఏమేంటి వాయిలాకు, యాపాకు, ఉమ్మెత్తాకు, తంగేడు చెట్టు వేసినాం, పచ్చిమిర్చి వేసినాం. ఇప్పుడు మొత్తం 5 రకాలు వేసినాం కదా దీంట్లో. ఈ 5 రకాలతో పాటు మేము ఈరోజు ఎక్స్ట్రాగా మనం ఏం తెచ్చినా నాకు తిప్పతీగ. ఈ తిప్పతీగ మన గెట్ను ఎక్కువ పడిందని చెప్పి తిప్పతీగ వేస్తున్నాం. తిప్పతీగ మీకు చాలాసార్లు చూసి ఉంటారు. ఈ తిప్పతీగ కూడా దాదాపు ఎటువంటి ఏ రోగాలు రావు. ఈ తిప్పతీగ కూడా ఇది కొట్టడం వల్ల ఏమైందంటే చెట్టు కొంచెం లైట్ గా చేదు ఉంటది కాబట్టి ఆ చెట్టును పురుగులు ఆశించవు, దూరంగా ఉంటాయి. అందుకని తిప్పతీగ వేస్తున్నాం ఈరోజు. ఎక్స్ట్రాగా తిప్పతీగ కూడా వేస్తున్నాం. తిప్పతీగ ఈ తంగేడు చెట్టు ఈ రెండు ఈరోజు ఎక్స్ట్రా యాడ్ చేసినాం కాబట్టి మన కషాయం పవర్ కొంచెం పెరుగుద్ది. ఈరోజు నిన్న మేము 7 రోజుల క్రితం కొట్టిన మందు కొమ్మలు అటు ఇటు యాడ్ చేసుకున్నా కూడా ఒక జానడు ఎత్తు పెరిగినాయి అన్ని కొమ్మలు. మీకు నేను నిన్న చూపించిన వీడియోలు చూడండి ఒకసారి. బాగా గ్రోత్ వచ్చింది, హెవీ గ్రోత్ వచ్చింది. ఎందుకు హెవీ గ్రోత్ వచ్చిందంటే దీనివల్ల ఎక్కువ గ్రోత్ వచ్చింది, ఈ వాయిలాకు వల్ల ఎక్కువ గ్రోత్ వచ్చింది. ఈ ఉమ్మెత్త ఆ జిల్లెడు చెట్టు వల్ల దోమలు, తెల్ల దోమలు అల్లి ఇటు బాగా పనిచేస్తుంది, పురుగు కూడా బాగా పనిచేస్తుంది. మీకు కొట్టిన తర్వాత మీకు ప్రతిరోజు మేము ఒక 5 చెట్లు 10 చెట్లు వీడియో తీస్తాం. వీడియో తీసి పుచ్చుముడుతున్న చెట్లు వీడియో తీసి 5 రోజుల తర్వాత మళ్ళీ అదే చెట్లు వీడియో చూపిస్తాం మీకు ఈరోజు ఖచ్చితంగా. మీకు క్లారిటీ అర్థం కావాలి లైవ్లో ప్రతి ఒక్కటి లైవ్లో చూపిస్తాం తయారు చేసి. తర్వాత మీకు అర్థమైపోయి ఉంటుంది, వాయిలాకు అర్థమైంటుంది, వ్యాపాకు అర్థమైంది, ఉమ్మేతాకు చూసారు, జిల్లెడు చెట్టు చూసారు, పచ్చిమిర్చి కూడా చూసారు. వీటి వరకు ఈరోజు మనం తయారు చేసేది వీటన్నిటి దాంట్లో వేయటమే. ఈ లోపలే మొత్తం ఆ మూడింట్లలో పడతాయి. మనకు అనుకోవచ్చు అన్న అదేమో 10 కిలోలు చెప్పినా, అదే 3 కిలోలు చెప్పినా, ఇదే 3 కిలోలు చెప్పినా, అన్ని అటు ఇటు తిప్పి కొడుతాం. 30 కిలోలు దాకా ఉన్నాయి, 30 కిలోలు ఈ మూడింట్లలో పడతాయి అనుకోవచ్చు. అటేం డౌట్ పడకండి. అవి కొంచెంసేపు కొంచెంసేపు లోపల పోతా ఉంటాయి, కరిగిపోయి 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 మొత్తం పడతాయి, లోపల పోతా ఉంటాయి. ఒకటిసేపు వీడియో ఆపు, నాకు ఆయాసం వచ్చింది. మళ్ళీ చూడండి, మీరు ఈ నుంచి మేము డైరెక్ట్ చెట్లు చూపిస్తాము. మేము కషాయం అంతలేక మనోడు మా బామర్ది అంతలేక వాటిని నీట్గా బాగా కాగిస్తూ ఉంటాడు. ఎందుకంటే దీనికి టైం టేకింగ్ ప్రాసెస్ మొత్తం ఇది. ఇది మొత్తం కషాయం తయారు కాబట్టి 4 గంటలు పడుతుంది. అందుకని అంతలే మనం చెట్లు చూపిద్దాం ఆ టైంలో, గ్యాప్ టైంలో. మీరు చూసారు కదా, మొక్క గురించి నీట్ చెప్పిన కదా. చెట్ల దగ్గర పోతే మీకు చెట్లు అసలు ఎందుకు ఈ మందు కొట్టాలి, ఎందుకు కెమికల్స్ వాడకూడదు, ఎందుకు న్యాచురల్ ఎందుకు వాడాలని నేను లైవ్ లో మీకు చెట్లు చూపించి రిజల్ట్ చూపించి మీ చేత రైతుల చేత నష్టపోయింది. ఎక్కడ ఫెర్టిలైజర్ కొనడం వల్ల ఎక్కువ నష్టపోతారు. ఆ ఫెర్టిలైజర్ వాడకుండా మన చేల గట్లమ్మడి దొరికే చెట్లను ఉపయోగించుకొని మనం మన పొలాన్ని కాపాడుకోవచ్చు నిరూపిస్తామని చెప్పి మెయిన్ లక్ష్యం అదే. ఆ లక్ష్యం ఆల్రెడీ సక్సెస్ అయింది కాబట్టి మనం ఈ రోజు మన ఊరు నుంచి ఒక 20 కిలోమీటర్ల యువతలకు వచ్చి మా బామర్ది పొలంలో కొడుతున్నాం ఈ రోజు. చూడండి, ఇక్కడ వరకు జూమ్ చేసి చూపెట్టు వీలైనంత వరకు. ఇది ఉన్నాయి కదా ముడత, మొత్తం ముడత చూడండి. మేము ఫస్ట్ ఎంటర్ అయినాం పొలంలోకి, ఎంటర్ అయినామంటే ఫస్ట్ చెట్టు ఇది. చూడండి, రేపు మనం కొట్టిన తర్వాత 5వ రోజు చూపిద్దాం ఈ చెట్టుని ఖచ్చితంగా. ఇట్లా చూపించుకుంటారు అటు ముందు, అటు పక్క ఇటు పక్క 100 చెట్లు వస్తారు. అన్న ఉడికిందో తెలుసుకోవాలంటే ఒక మెత్తు కొట్టుకుంటే చాలు అన్నట్టే ఇది కూడా సేమ్. మనం ఎంటర్ అయినప్పుడే కుచ్చుముడత చెట్లు చూసినాం కదా, ఈ చెట్లను 5 రోజుల్లో రికవర్ చేసి దాంట్లో నుంచి ఆకులు తెప్పించి మంచి ఆకులు మంచి మంచి నిగనిగలాడే ఆకులు తయారు చేయించి మనం చూపించేంటే సక్సెస్ అయినట్టు మనం. అందుకే మేము లైవ్ లో దగ్గర నుంచి జూమ్ చేపిస్తున్నాము. ఇక్కడ ఇటు నుంచి పడుతుంది చూడు, అక్కడ పడదు ఉంది. ఇది ఆర్మోరు. మేము మొన్న కొట్టిన 341 ఆర్మోరు ఇంకా ఎక్కువ వాస్తవానికి రోగనిరోధక శక్తి ఎక్కువ ఆర్మోర్కి. ఈ ఆర్మోరు తోటలో కూడా కుచ్చుముడత ఉంది. అందుకని చెప్పి మేము లైవ్ లో దీంట్లో ఇంకా ఎక్కువ పని చేస్తాం. మన మందు 341 కంటే ఎక్కువ రిజల్ట్ వస్తుంది దీంట్లో. ఎందుకంటే దీనికి చూపించు వస్తాను, చేను చూపిస్తాను. శంకు తెగులు పైన అవపడుతుంది కదా, పచ్చ పచ్చగా అవపడుతుంది అక్కడక్కడ. ఎన్ని శంకు తెగులు అక్కడ పైకి ఎత్తుకుని ఆకులు ఎత్తుకుని మొత్తం కుచ్చుముడత చెట్లు, నల్లగా ఉన్న చెట్లు బాగానే ఉన్నట్టు. ఇప్పుడు మనం ఈ చేను మీరు లైవ్ లో చూసారు కదా, రేపు మందు కొట్టిన తర్వాత 5 రోజుల తర్వాత చూడండి, ఆ పచ్చగోపడే గానీ ఈ కుసించబోయిన చెట్లు కానీ ఇట్లాంటి శంకు తెగులు కానీ ఈ మొత్తం ముందు కొంచెం ఈ ముడత వచ్చిన చెట్లు కానీ మొత్తం రికవర్ అవుతాయి. 100% నేను గ్యారంటీ ఇస్తున్నా. మేము ఆల్రెడీ చెక్ చేసాం, రిజల్ట్ చూపించాం. మన ఊర్లో కూడా రేపు 100 ఎకరాలు తయారు చేసుకుందామని చెప్పి రైతులు కూడా అందరూ ఒకసారి రేపు ఎల్లుండో మొత్తం ఒకేసారి డ్రమ్ములు పెట్టి మేము గట్టి తయారు చేస్తాము. Free of cost. Just మనం ఒక గంట 2 గంటలు కష్టపడాలి అంతే. గంట 2 గంటలు మనం మంట పెట్టి ఆ కాస్త ఆకులన్నీ బీకి దాంట్లో వేసేంత వరకు మన కష్టం. తర్వాత మండుతూనే ఉంటుంది, ఒక 4 గంటలు మండుతూనే ఉంటుంది. మనం టైం పాస్ పక్కన వచ్చిన వారు డబ్బులు ఖర్చు ఏం కాదు కాబట్టి పక్కన టైం పాస్ పక్కన వచ్చిన ఎవరు పెట్టుకోవచ్చు. చూడండి కుచ్చుముడత ఎట్లా వచ్చింది మొత్తం చూడండి చెట్లన్నీ. ఏ కెమికల్ కొడితే ఆ కుచ్చుముడత రిలీజ్ అయింది, ఏ కెమికల్ కొడితే రిలీజ్ కాదు. ఎందుకంటే కుచ్చుముడతకు మందు లేదు, కెమికల్స్ లో మందు లేదు. ఉంటే ఎవరైనా వచ్చి ఛాలెంజ్ చేయమండి. ఛాలెంజ్ వీడియో పెట్టి ఇప్పుడు నేను ఒక రోజు అయింది, ఒకళ్ళు కూడా నాకు ఏ కంపెనీ వాళ్ళు వచ్చి కాంపిటీషన్ నాకు రాలేదు. మొత్తం చూడండి, మొత్తం మొత్తం ఇవన్నీ గెట్టమట్టి 4 సార్లు చూపించుకుంటా పోతున్నాను మీకు లైవ్ దగ్గర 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 చూపించుకుంటూ పోతున్నా. రేపు 5 రోజుల తర్వాత ఈ గెట్టమట్టి 4 సార్లు నేను లైవ్ లో చూపిస్తా, మీకు ఆ రోజు క్లారిటీ వస్తుంది అసలు అప్పుడు పని చేస్తుందా పని చేయలేదా. మేము ఏం చేసినామంటే పోయినసారి మేము లైవ్ లో దగ్గరకు వచ్చి చూపెట్టలే, కానీ రిజల్ట్ అయితే వచ్చింది. ఈ రోజు మేము చూపిద్దాం అనుకుంటున్నాం రియల్ గా.
ఏనుగా మొక్కలు చూపించి మన ఇటు పక్క గుడి ఉంటుంది చూడండి. ఈ గుడి పక్కనే మనం ఇటు పక్క కూర్చోబడుతున్నాయి చెట్లు. రేపు మనకి ఈ గుడి పక్కనే చెట్లు చూపిస్తా. ఇదే వీడియో సేమ్ ఏ విధంగా మేము నడుచుకుంటూ వచ్చినామో, ఎక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చినామో అదే విధంగా నడుచుకుంటూ వచ్చి మేము ప్రతి మొక్కను చూపిస్తాం. ప్రతి మొక్కను చూపెట్టాం సార్. అవన్నీ జూమ్ చేసి లైట్లు చూపించు, కుచ్చుమూడి చెట్టు కూడా చూపించు. సేమ్ ప్లేస్ లో సేమ్ ఇదే విధంగా నడుచుకుంటూ చూపించి 5 రోజుల తర్వాత నేను వీడియో పెడతా. ఆ రోజు అర్థమైంది. ఆ రోజుతో ఒకరి నుంచి ఒకరు, ఒకరి నుంచి ఒకరు రైతులు ఫెర్టిలైజర్స్ కొట్టడం ఆపేసి న్యాచురల్ గా వాళ్ళే తయారు చేసుకుని డబ్బులు సేవ్ చేసుకుని పంట బాగా పండించుకుంటారు. మంచి తోట వస్తుంది. మనకు పూర్వకాలంలో ఏ మందులు కొట్టినా మనకు ఒక్కొక్కరికి లారీ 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 లారీలు అయ్యి మాకైతే ఒక ఎకరాలో 2-3 ట్రాక్టర్లు అయ్యాయి మిరగాయలు ఒకప్పుడు మేము నాటుగా వేసేటప్పుడు. ఇప్పుడు చూస్తేనేమో తెగులు వచ్చిందంటే అయిపోయి అంతటితో క్లోజ్. ఎన్ని మందులు కొట్టినా అది రికవర్ కాదు. మేము రికవర్ చేసి చూపించినాం. ఇది కూడా రికవర్ చేసి చూపిస్తాం గ్యారంటీగా. 5 రోజుల తర్వాత చూద్దాం. పదండి ఒకసారి కషాయం ఎంతవరకు వచ్చిందో. మనోడు బామర్ది ఒకటే ఆకు దిగుతుండు, కష్టపడుతుంది. మన ఇదిగో ఇక్కడ తంగే చెట్టు, మనం ఎక్కడ తిరగాలి తంగే చెట్టు ఇక్కడే ఉంది. అన్ని గట్లమ్మటే ఎక్కడ మనం చెప్పిన ప్రతి ఆకు గట్లమ్మటే దొరుకుతుంది. యాపాకు చెట్టు పక్కనే ఉంది చూడండి. మొత్తం నేను ఇందా చెప్పిన ఏమున్నాయి జిల్లేడు చెట్టు కానీ గట్లమ్మటే, జిల్లేడు చెట్టు కూడా గట్లమ్మటే దొరుకుతుంది. మొత్తం అది పక్కనే ఉంది జిల్లేడు చెట్టు కూడా గట్లమ్మటే దొరుకుతుంది. అంటే అసలు ఎక్కడికి పోతుంది అసలు మన గట్లమ్మటే ఉంటాయి. మన సొల్యూషన్ మన చేతిలో పిల్లల్ని పెట్టుకొని ఊరంతా ఎత్తినట్టు ఉంటుంది మన వ్యవహారం, మన జనాలందరూ. కాబట్టి ఎక్కడికి పోవాల్సి వస్తుంది, మన గట్లమ్మట దొరికే ప్రతి ఒక్క దాంతో మనం ఉపయోగించుకొని చెట్లకు రిజల్ట్ చూపించి మనం అందరూ రైతులందరూ నష్టపోకూడదని నా మెయిన్ సంకల్పంతో ఈ వీడియో తీస్తున్నా. ఈ వీడియో సక్సెస్ కావాలని నేను కోరుకుంటున్నా. సక్సెస్ అయితే 10 మంది ఒకరి నుంచి ఒకరు, ఒకరి నుంచి ఒకరు. మందులో పవర్ అయితే ఉంది. మనం తయారు చేసిన మందులు అయితే 100% పవర్ ఉంది. ఇది పబ్లిక్ లేకి దాన్ని నమ్మించడం మన లక్ష్యం కానే కాదు, రైతుల నష్టం తగ్గించడం మన కాన్సెప్ట్. అందువల్ల నేను మా ఊరు నుంచి ఈ ఊరికి వచ్చి కూడా చేసి ఒక్క రైతు చూపించినట్టు ఆ ఒక రైతు 10 మందికి చెప్తాడు. ఆ 10 మంది 10 మందికి చెప్పుకోవడం వల్ల మౌత్ టాక్ ద్వారా అది ఆటోమేటిక్ గా తగ్గిపోద్ది తప్పితే మనం పోయి ప్రతి ఒక్కరు చేయాలంటే మనం చేయలేము. కాబట్టి ఒక్కొక్కరికి ఒక 10 మందిలో ఒకటి చెప్తే ఆ ఒకటి 10 మంది చెప్తారు. కాబట్టి ఆ ఒకరి కోసం సాయంత్రం టైం కేటాయించైనా దాని రిజల్ట్ చూపించి మందు కొట్టే పోతాం మేము ఈ రోజు దీన్ని. ఈ వీడియోను చిన్న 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 పార్ట్లుగా వస్తుంటుంది. మొత్తం యాడ్ చేసి ఒకటే వీడియో పెడతాను నేను, కంటిన్యూ చేస్తా వీడియో ఒకసారి కంటిన్యూ. మనకి ఈ పొగ పీల్చుకుంటే ఏమైతే కళ్ళు మండుతుంటది కాబట్టి ఆ పొగను వీలైనంత వరకు పొగకు ఆపోజిట్ లో మనం ఉండి ఆకులు వీగి దాంట్లో వేసేంత వరకు మనం ఉండాలి. కాబట్టి ఆకులు వీగేదో పొగకు ఆపోజిట్ లో ఉండి వేయండి. పొగ ఎక్కువ కలర్లు ఏమోనియాకండి. దగ్గరికి రండి ఒకసారి, ఎట్లా ఏ విధంగా ఆకులు ఏ విధంగా కదులుతున్నాయో నీకు అర్థమవుతుంటుంది. ఇది చూడండి, మనం దీంట్లో వేస్తూనే ఉండొచ్చు, ఆకులు లోపలికి పోతూనే ఉంటుంది తప్పితే ఇవన్నీ పడతాయి. పడే మొత్తం ఈ రాయి మీద పడే ఆకులు అన్ని దీంట్లో పడతాయి. మొత్తం పట్టిన తర్వాత ఇది ఇంకా తగ్గుద్ది తప్పితే పెరిగేదే ఉండదు. అదే మనం అనుకోవచ్చు 30 కిలోలు ఈ దీంట్లో పడతాయి అని పడతాయి. ఈ 30 కిలోలు మొత్తం కలిపి కూడా మనకి ఎంత కషాయం తయారైంది అంటే 7 3 21 లీటర్ల కషాయం తయారైంది. ఆ 21 లీటర్ల కషాయాన్ని మనం 10 ట్యాంకులలో వేసుకొని కొట్టుకోవడం డైరెక్ట్. కొట్టుకునేటప్పుడు రెండు యాడ్ చేయాలి మనము. ఇది ఎల్లుపాయ రసం ఉంటుంది. ఒక ఎకరాకి హాఫ్ కిలో తీసుకొని డైరెక్ట్ మిక్సీలో వేసి కొంచెం వాటర్ వేసిన తర్వాత అది బాగా జోరు తయారవుతుంది. దాన్ని తీసుకొచ్చి మనం తయారు చేసిన కషాయం చల్లారిన తర్వాత ఎల్లిపాయ రసం ఒకటి చల్లారిన తర్వాత వేయాలి. మూడిట్లలో పిండేసి సమానంగా వాటిని ట్యాంకులలో పోసుకోవాలి. ట్యాంకులలో పోసుకునేటప్పుడు మళ్ళా గోపంచకము ఒక 4 లీటర్లు, మన ఎకరన్నర కాబట్టి 4 లీటర్లు తీసుకొని ఆ 4 లీటర్లు ఈ చల్లారిన తర్వాత దాంట్లో వేసుకోవచ్చు, లేదా సమానంగా 10 భాగాలు చేసుకొని సమానంగా ఒక్కొక్క ట్యాంక్లో డైరెక్ట్ గోపంచకం వేసుకోవచ్చు. గోపంచకం వేసుకుంటే ఇంకా గ్రోత్ హెవీ వస్తుంది, చేను కూడా మంచిగా ఉంటుంది. గోపంచకం ఒకటి, ఎల్లిపాయ ఒకటి, రెండు లాస్ట్లో కొట్టేటప్పుడు వేసుకోవాలి, దీంట్లో వేయకూడదు. ఎల్లిపాయ డైరెక్ట్ దీంట్లో వేస్తే దాంట్లో ఉన్న పవర్స్ పోతాయి. గోపంచకం వేస్తే అసలు గోపంచకం దీంట్లో వేయకూడదు. అది ఏంటంటే దాంట్లో చాలా చాలా సూక్ష్మజీవులు ఉంటాయి, ఆ సూక్ష్మజీవులు చనిపోకూడదు కాబట్టి చల్లటి నీళ్ళలో వేయాలి, అప్పుడే చెట్టు బాగా పనిచేస్తుంది. గోపంచకం ఒకటి, ఎల్లిపాయ ఒకటి దీంట్లో డైరెక్ట్ మంటల్లో వేయకండి, ఆకుల వరకు దీంట్లో వేయండి అంతే. గోపంచకం ఒకటి, ఎల్లిపాయ ఒకటి, రెండు గుర్తుపెట్టుకుని. ఎల్లిపాయ గురించి మనం అందరూ తెలుసు, పిల్లలందరూ తెలుసు. దాని గురించి మనం ప్రత్యేకంగా చూపిస్తాం మేము కొట్టేటప్పుడు. అది కూడా ఏ విధంగా మన పిండాలు చూపిస్తుంటే ఇది తెలుస్తూ ఉంటుంది, మనం వేస్తూనే ఉండాలి, తెలుస్తూ ఉంటది. ఇప్పుడు కొంచెం ఎల్లో వచ్చింది కదా వాటర్, అవి కాస్త పూర్తిగా నల్లగా వచ్చేస్తాయి. కొంచెంసేపటికి నీళ్లు నిండా మనకి పొర్లిపోతాయి అనుకోండి, ఏం పొర్లిపోవు, తగ్గిపోతుంది తప్పితే ఇటు తెలుస్తుందంటే అర్థమైంది, నీళ్ళు ఆవిరైపోతున్నట్టు అర్థం. అటు ఆవిరైపోతుంటే తొందరగా అయిపోతుంది, మందు తయారైద్ది. చూస్తూ ఉండండి. అప్పుడప్పుడు ఇట్లా లైట్కి ఇట్లా అంటుంది. పొయ్యి గట్టి పెట్టుకోండి. పొయ్యి గట్టి పెట్టుకోకపోతే ఏమైందంటే అది మనకి కింద పడే అవకాశం ఉంటుంది, మనం ఎంతసేపు కష్టపడి వృధా అయిపోతుంది. ఓకే, మేము ఇందాక మనం చూపించాం కదా, ఆకులు అటు ఇటు కొంచెం ఉంది, 80% తాగేసాం, మొత్తము 80% తాగేసాము. మనం నీళ్ళు నిండా మూడింటి నిండా పెట్టినాం కాబట్టి ఇప్పుడు ఇది వేసేటప్పుడు ఒక్కోసారి ఏమైందంటే ఇది ఇట్లా పొంగు వస్తుంటుంది. దగ్గర ఒకసారి దగ్గర వచ్చి ఇక్కడ చూడండి, ఇక్కడ పొంగు వస్తుంది కదా, పొంగు వచ్చి ఒకవేళ కింద పోతే మంటారిపోద్ది కాబట్టి చూసుకొని ఒక డబ్బాతోటో లేక గ్లాస్ తోటో తీసి అప్పుడు తీసి పక్కన పెట్టుకోండి. మళ్ళీ కొంచెం నాకు నీళ్ళు ఆవిరైపోతే మళ్ళీ దాంట్లో వేసుకోండి, దాంట్లో సరిపోద్ది. పొంగు వచ్చినప్పుడు మంట ఆరిపోకుండా మీరు కొంచెం దగ్గర పొంగు వచ్చే టైంలో అటు ఇటు కషాయం తయారవుతుంది. అర్థం ఇది చూడండి, ఎల్లో కలర్లో వచ్చింది. ఎల్లో కలర్ నుంచి గ్రీన్ బ్లాక్ కలర్లోకి మారిపోతే అప్పుడు ప్యూర్ బ్లాక్ కలర్ మారిపోతే అది కషాయం రెడీ అయినట్టు. మనం పక్కన పెట్టుకొని మళ్ళీ మనం ఆకులన్నీ 20% ఆకులు దాంట్లో వేసిన తర్వాత అది కంప్లీట్ అయిపోతుంది. కంప్లీట్ అయిపోయినాక ఒక గంట సేపు మనం మంట పెడితే చాలు, మంట ఆటోమేటిక్ నల్లగా తయారవుతుంది. తయారైన తర్వాత నేను మళ్ళీ నీకు చూపిస్తా. అందులో ఈ 20% ఆకులు కూడా పీకి దాంట్లో వేసి మళ్ళీ మేము కొంచెం నాకు మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తాం. Thank you. మొత్తం 1 లీటర్ లీటర్ అన్నింటిలో 1 లీటర్ లీటర్ వాటర్ తగ్గిపోయినాయి. మేము ఇంకో గంట తర్వాత మళ్ళీ వీడియో కంటిన్యూ చేసి దాంట్లో మేము మాకు ఎడిట్ చేయడం ఇవన్నీ తెలియదు వాస్తవానికి, అందుకే మేము వీడియో కట్ చేసి కట్ చేసి కట్ చేసి మొత్తం యాడ్ చేయాల్సి వస్తుంది. మీరు అడ్జస్ట్ అయిపోండి. మనకు ఓవరాల్గా మన ఫార్ములా ఎలా తయారు చేసినా తెలుసుకుంటే చాలు, మిగతా అన్ని మనకి ఇంపార్టెంట్ కాదు. కాబట్టి దీంట్లో మనము ఒక ఆకు పొగాకు మర్చిపోయాము, ఆ పొగాకు తీసుకురావడానికి పోతున్నాం. పొగాకు తీసుకొచ్చి దాంట్లో మళ్ళీ 2 కిలోలు 3 కిలోలు కలిపి 2 కిలోలు వేస్తాం పొగాకు. ఆ పొగాకు తీసుకురావడానికి పోతున్నాం. అంతలోకి మండుతూ ఉంటుంది. కంటిన్యూషన్ గా తీస్తాం, మొత్తం అయిపోయిన వరకు మందు కొట్టేది అయిపోయినాక కంప్లీట్ అయిపోద్ది video. Thank you so much.
అవి తీసుకో మీ చేతులు.
వెల్లుల్లిపాయలు తీసుకుని మిక్సీలో వేసుకుని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టిన తర్వాత డైరెక్ట్ నేను ఎలా వాడాలో చూపిస్తాను. మొత్తం ఇప్పటికి అటు ఇటు 2.5 గంటలు అయింది. మనం ఉదయం 10 గంటలకు స్టార్ట్ చేసినాం, ఇప్పుడు 2:30 అయింది. మనం ఉదయం పొగాకు మర్చిపోయినామని చెప్పి పొగాకు తీసుకొచ్చాము. మనం పక్క తోటలో ఉంటే పొగాకు 2 కిలోలు 3 కిలోలు వేద్దాం.
ఒకసారి చూడండి ఎలా తయారు కషాయం. అటు ఇటు 80% దాకా కలర్ మారింది. ఇంకా ఫుల్ బ్లాక్ కలర్ వస్తుంది, అప్పుడు మనకు రెడీ అయినట్టు. నీళ్ళు కూడా దాంట్లో 2 లీటర్లు, దీంట్లో 2 లీటర్, దీంట్లో 2 లీటర్ తగ్గింది. ఇంకొక గంటన్నరలో అటు ఇటు కషాయం రెడీ అయింది. మేము ఎల్లిపాయ రసం కూడా పట్టుకొని వచ్చాం. ఎల్లిపాయ రసం కూడా పట్టుకొని వచ్చాం. దీన్ని డైరెక్ట్ మనం ఒక గుడ్డలో వేసిన దాన్ని ఏం చేస్తామంటే దాని రసం మాత్రం పెడతాం. ఇది చల్లారిన తర్వాత మనం ట్యాంకులు వేసుకునేటప్పుడు ఇది 10 ట్యాంకులు సరిపోయేటప్పుడు మేము అరకిలో పట్టుకొచ్చుకున్నాము. అరకిలో రసం దాంట్లో అది ఇటు సరిపోయేటట్టు కరెక్ట్ పోసుకొని గోపంచకం 4 లీటర్లు డైరెక్ట్ కలుపుకొని స్ప్రే చేస్తాం. కొంచెం లాగా కంటిన్యూషన్ వీడియో వస్తుంది, కంటిన్యూషన్ చూస్తా ఉన్నాను. లాస్ట్ వరకు అది కూడా చూపిస్తాం. కొట్టిన తర్వాత ఎట్ట కొట్టాలి, కొట్టినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త అని చెప్తా. మనం ఫైనల్ గా కషాయం రెడీ చేసుకున్నాము. ఈ క్లాత్ తో వడగట్టినాము. వడగట్టంగా మనకి 20 లీటర్ల కషాయం వచ్చింది. ఇప్పుడే తయారు చేసినాం కాబట్టి ఇప్పుడు 4 గంటలకు కంప్లీట్ అయిపోయింది తయారు చేసేది. ఉదయం 11 గంటలకు మొదలు పెట్టినాం. వేడి ఉంది కాబట్టి మేము ఏం చేసినామంటే ఒక మిగతా 10 లీటర్లు నీళ్ళు పోసి కొంచెం చల్లార్చి 30 లీటర్లు చేసినాం. వాటి మొత్తం నీళ్ళని మొత్తం వాటిలో ఎల్లిపాయ రసం కూడా వేసినాం. డైరెక్ట్ ఎల్లిపాయ రసం కూడా వడగట్టే పిండి మూడిట్లో సమానంగా మొత్తం ఓవరాల్ గా మనకు 30 లీటర్లు వచ్చింది. ఇది ఈ డబ్బాతోటి 30 డబ్బాలు వచ్చినాయి. మనం ఏం చేస్తామంటే మొత్తం 10 ట్యాంకులు, 10 ట్యాంకులు కాబట్టి ఓవరాల్ గా మనం ఒక్కొక్క ట్యాంకీకి 3 డబ్బాలు వేస్తాం. దీంతో ఒక్కొక్క ట్యాంక్ 3 డబ్బాలు వేస్తాం. మనం కొడుతున్నాము. కొట్టిన తర్వాత 5 రోజుల తర్వాత మళ్ళీ వచ్చి ఈ ఫీల్డ్, ఈ పొలం మొత్తం చూద్దాం. దీన్ని మనం ఎంట్రన్స్ లో మనం మూల మీద ఉన్నాం. ఈ ఎంట్రన్స్ లో కొంచెం దీన్నే ఉంది. మనం అంతా చేనంతా చూడాల్సిన అవసరం లేదు. ఒక 2-3 చెట్లు చూస్తే అర్థమైపోద్ది. ఆటోమేటిక్ ఏ రిజల్ట్ అంత రిజల్ట్ వచ్చినట్టే. ఫైనల్ గా మనం సాధించి చేసాం. ఇప్పటికైతే ఇది 10 ట్యాంకులు. మనం ఫస్ట్ 2 ట్యాంకులు తయారు చేసాం, తర్వాత 7 ట్యాంకులు తయారు చేసాం. ఇప్పుడు ఈరోజు 10 ట్యాంకులు తయారు చేస్తున్నాం. రిజల్ట్ రాబట్టే ఇది మనము గ్రోత్ వచ్చింది. ఇదే విధంగా ఇది ఆర్వీడు విలేజ్. ఇది ఈ విలేజ్ లో కూడా సక్సెస్ అయిందంటే ఒకళ్ళని చూసి ఒక 10 మంది రైతులు ఫెర్టిలైజర్స్ కంట్రోల్ చేసి పూర్తిగా ఆర్గానిక్ వస్తారు. ఆర్గానిక్ లో ఇంత రిజల్ట్ ఉందని చెప్పి తెలిస్తే అసలు రైతులు ఎప్పుడు ఆర్గానిక్ పోవాలనుకుంటారు. కెమికల్ పోయి ఆరోగ్యం పాడు చేసుకోవాలి ఎవరు అనుకోరు. వీలైనంత వరకు ఆర్గానిక్ సైడ్ రావాలనుకుంటారు. చూడండి మొత్తం ఇది మొత్తం ఆర్మోరు తోట. ఇది ఎకరన్నర తోట మొత్తం 10 ట్యాంకులు కొడతాడు. అటు పోయి ఇటు వస్తాడు, 8 సార్లు వస్తాడు. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. ఒక గంటలో అయిపోద్ది. కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము మళ్ళీ 5 రోజుల తర్వాత కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసుకోవడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు Guru Market View. సబ్స్క్రైబ్ చేసుకుంటా ఉండండి. మీకు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు ఇంకా బెటర్ ఫార్ములా, బెటర్ ఇంక్రీజ్. అసలు ఆర్గానిక్, పూర్తి ఆర్గానిక్ తోటి మొత్తం పడియచ్చు. వాస్తవానికి మేము ఆల్రెడీ మా ఊర్లో 2 సార్లు కొట్టి చూపించిన రిజల్ట్ బీభత్సం వచ్చింది. నేను కూడా మా బామర్ది దగ్గరికి వచ్చిన తయారు చేద్దాం, తయారు చేసినాం. ఓవరాల్ గా తయారు చేసి ఇప్పుడు కొడుతున్నాం, స్టార్ట్ చేస్తున్నాం. నాకు టైం 4:30 అంత అయింది. ఇప్పుడు సాయంత్రం పూట కొట్టండి. మనం కషాయాలు తయారు చేసిన సాయంత్రం పూట కొట్టండి. ఎందుకంటే తేనెపరిగలు ఏం తిరగకుండా ఉంటాయి. సాయంత్రం పూట ఎక్కడ మాకు ఒక్కటి కూడా అవపట్టం లేదు. అక్కడ ఏమి తేనెపరిగలు కూడా ఉదయం తేనెపరిగలు వస్తాయి కాబట్టి ఉదయం కొట్టకండి, సాయంత్రం కొట్టండి.
మందు కొట్టేటప్పుడు వీలైతే మాస్క్ పెట్టుకోండి, కళ్ళకు స్పెట్స్ పెట్టుకోండి. అప్పుడు పెట్టి మనకు ఎఫెక్ట్ కాకుండా ఉంటుంది. అదొకటి మీకు చెప్తున్నా, జాగ్రత్త. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much. ఓవరాల్గా మనం మందు కొట్టించేది కూడా అటో ఇటో అయిపోయి వస్తుంది, ఇంక ఇబ్బంది ఏం లేదు. రేపు రిజల్ట్ చూడటానికి మనం వెయిటింగ్.